చేశారనేది తేటతెల్లమైంది.
శివపార్వతి గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. శివపార్వతి గారు నమస్తే.
కాబట్టి చెల్లెలు సొంత చెల్లెలే అన్న అన్నని అడుగుతా ఉంది, అన్నని అడుగు ఏది దీనికి జవాబు చెప్పమని.
రైట్ రైట్ రఫీ గారు మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మీ దగ్గరికి మళ్ళీ వస్తా రఫీ గారు మీ దగ్గరికి మళ్ళీ వస్తా నేను. శివపార్వతి గారు నమస్తే. ఏమంటారు, జరు జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో వైఎస్ వివేక గారి హత్య జరిగింది. ఇంట్రాగేషన్ ఇంకా ఈ ఐదేళ్లుగా కొనసాగుతూనే ఉంది. పూర్తి స్థాయిలో నిందితులు ఎవరు అనేటటువంటిది అఫీషియల్గా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒకరి మీద ఒకరు ఆరోపణలు మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లోనేమో మీ కూటమి తరపున ఇదే అంశాన్ని ప్లస్ చేసుకోవాలని చూస్తున్నారు, ఎందుకంటే గత ఎన్నికల్లో మీకు మైనస్ అయింది కాబట్టి. అయితే ఎంతవరకు దీన్ని ప్రజలు విశ్వసిస్తారు? ప్రజల్లోకి విస్తృతంగా మీరు తీసుకెళ్తున్నారు కదా, ఏమంటారు అసలు మొత్తం జరిగిన పరిణామాలకు సంబంధించి?
ముందుగా శివగారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి. ప్రజ మా మీద నెగిటివ్ ఎప్పుడు ప్రజల్లో రాలేదండి. ఆ రోజు హత్య జరిగిన రోజు కూడా నారాసుర రక్త చరిత్ర అని tdp అధినేత chandrababu వాళ్ళ వాళ్ళ అనుయాయుల మీద ఆపాదించారు. కానీ యాక్చువల్ గా ఆ వాస్తవాలు బయటికి ఎప్పుడైతే ఎంక్వైరీ జరుగుతుందో, వీళ్ళు జ్యుడిషియరీకి తీసుకున్నారో అప్పుడు ప్రజలకు ఒక అవగాహన వచ్చేసింది. అంటే సింపతి డ్రామా క్రియేట్ చేశారని ఆ రోజే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఆ సింపతి గెయినింగ్ కోసమే జరిగింది, లాస్ ఫర్ గెయిన్ అని దీనికోసమే జరిగిందని సిబిఐ రంగంలో దిగినప్పటి నుంచి అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. అక్కడ నుంచి ఈ టర్న్ టర్న్స్ గా ఏదో సినిమా ఒక సీరియల్ కనుక ఎలా మలుపులు తిప్పుతారో అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజలు పిచ్చోళ్ళు, అమాయకులు అనే భ్రమలో ఉన్నారు. అందుకనే ఆయనంతటా ఆయనే కడప కాన్స్టిట్యున్సీ, ఆ కడపలో జరుగుతున్న బస్సు యాత్ర అప్పుడు ఆ బస్సు మీద నించొని ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వివేకా బాబాయిని ఇలాగా చేశారు, అది ఏదో ఇంకా ఇంకా ప్రజలు ఇంకా నమ్ముతారు, విశ్వసిస్తారు అనే అంతకులని పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నారు. చెల్లెల్ని ఉసిగొల్పారంటే చెల్లెళ్ళు ఏమన్నా ఆ అజ్ఞానులు ఏం కాదు కదా, అక్కడ జరిగిన వాస్తవాలు తెలుసుకున్నారు కాబట్టి, వాళ్ళ బిహేవియర్ తెలిసిపోయింది కాబట్టి ఆడ సునీత గారికి డైరెక్ట్ గా ధమ్కి ఇచ్చిన పరిస్థితి, నువ్వు మీ హస్బెండే చేశారు, అదే అది దానికోసమే మేము విచారణ ఆపుతున్నాం అంటే ఎవరైనా సరే మా హస్బెండ్ చేసినా కూడా నేను విడాకులు ఇచ్చి అతనికి శిక్ష పడేలా చేస్తాను, చర్యలు తీసుకోమని వాళ్ళ అన్నని అడిగిన పరిస్థితి. ఆ రోజు అప్పుడు స్పందించిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన పెద్ద మనిషి, నాకు ఈ పోలీసుల మీద నమ్మకం లేదు, వీళ్ళు విచారణ సరిగా చేస్తారని నేను నమ్మట్లేదు, సో దీనికి సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేస్తున్నానని ఆ రోజు హత్య జరిగిన రోజు కూడా ఆయన ఎంత అసలు ప్రెస్ మీట్ లో కూడా ఆయన హత్య జరిగిన విషయాన్ని ఎంత కూలంకషంగా వివరించారు. అంటే దస్తగిరి అప్రూవల్ గా మారి చెప్పిన ఆ ఏదైతే వాంగ్మూలం ఉందో అది ఆ రోజే ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడేశారు. ఆయన ఇంకా దస్తగిరి మారి చెప్పింది ఇంకా టూ ఇయర్స్ కో ఏమో హత్య జరిగిన, కానీ ఆయన ఆ రోజు హత్య జరిగిన గంటల వ్యవధిలోనే ఎలా హత్య చేశారు, ఎక్కడ ఎన్ని కోట్లు వేశారు అని చెప్పి ఆయన చాలా క్లియర్ గా గొడ్డలతో నరికి చంపారు అనేది చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. ఆయనకి ఎలా తెలిసింది? అదే క్వశ్చన్ సునీతమ్మ గారు అడిగారు. గొడ్డలు యూజ్ చేశారని ఎలా తెలిసింది, చంపారని ఎలా తెలిసింది, మీకు హత్యని ఎలా తెలిసింది, ఇది ఇలా చేశారని ఎలా తెలిసింది, మీకు ముందుగా ఎలా తెలిసింది, మీరు ఎలా ప్రెస్ మీట్ లో మాట్లాడారు?
ఓకే ఓకే
ఇంకొకటి ఇంకొకటి ఆవిడ వివేకం సినిమా గురించి కూడా మాట్లాడారు. అది నేను లాస్ట్ క్లైమాక్స్ లో చూ సినిమానే చూడలేకపోయాను, ఇంకా దానికి పది రెట్లు లైవ్ లో జరిగింది నిజం, దానికన్నా పది రెట్లు ఉంది.
ఓకే
నేను సినిమానే చూడలేకపోయాను, భయపడ్డాను. ఇంకా నిజ జీవితంలో మా నాన్నని ఎంత క్షోభ పెట్టి చంపేశారు అనేది ఆవిడ బాధపడుతూ చెప్పిన సందర్భం. ఇప్పుడు సునీతమ్మ గారు, ఇప్పుడు ఎవరైనా సొంత చెల్లెళ్ళు ఎందుకు ఇప్పుడు ఆయనలో ఆయనలో నిజాయితీ ఉంటే, ఆయనలో నిజంగా ఆయన హత్య చేయకుండా ఉంటే వాళ్ళు ఎందుకు బయటకు వెళ్తారు?
yeah
వాళ్ళు ఇప్పుడు సొంత చెల్లెల్ని ఎందుకు బయట అత్యాశ, పేరాశ, డబ్బాశతోనే కదా చెల్లెలకి డబ్బు.
ఎందుకు ఎందుకు బయట ఎందుకు బయటకు వెళ్ళారు, ఎందుకు బయటకు వెళ్ళి ఎలాంటి వ్యాఖ్యలు సునీత కావచ్చు, షర్మిల కావచ్చు చేయొచ్చు అన్న దానికి.